Thanks Vishwak for launching our song. By the way, నా పేరు Megha. Thanks Rahul for your vocals and Harshavardhan Rameshwar garu for this beautiful song. Song పేరు గలీజే, బట్ మా ఇంటెన్షన్స్ కాదు. డెఫినెట్గా యాక్చువల్లీ మేము 2-3 డేస్ బ్యాక్ ఫిలిం చూసాము. హోపింగ్ ప్రేమ ఇష్క్ కాదల్ హుషారు మేకర్స్ చేసిన ఫిలిం ఇది. So hopefully the trend continues and వీలైతే దానికంటే కొంచెం ఎక్కువే. Wish us luck, we're very excited. అందరం కొత్త వాళ్ళమే almost. We all need your blessings, media, audience అందరూ. Thank you so much and thanks for Harshavardhan garu again for this beautiful song. Thank you so much.
Good evening to everyone. Thanks అండి ఇక్కడ వచ్చినందుకు. Thank you Vishwak Sen గారు, thank you Rahul గారు. నేను ఇప్పుడే చూశాను గలీజ్ సాంగ్, చాలా నచ్చింది, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you.
నా పేరు తరుణ్. ఫస్ట్లీ హర్షవర్ధన్కి thanks చెప్పాలి, ఇంత అద్భుతమైన సాంగ్ కొట్టారు. బేసిక్లీ ఫస్ట్ గలీ సాంగ్ మేము బీట్ విన్నప్పుడు మాకు అంటే విక్రమన్న దగ్గరుండి కొంచెం హైదరాబాద్ లోకల్ సాంగ్ కావాలి మనకన్నట్టు రాయించుకున్నారు. సో ఇప్పుడు హైదరాబాద్ లోకల్ అంటే లోకల్ మనుషులే పాడాలి ఈ సాంగ్, అప్పుడే హైప్ వస్తుంది, లేకపోతే దానికంత సెట్ అవ్వదు అని చెప్పి ఎవరు పాడితే బాగుంటుంది, ఎవరు పాడితే బాగుంటుంది అని మాట్లాడుకునే టైంలో యాక్చువల్లీ విశ్వక్ భయ్య పేరు కూడా వచ్చింది. ఫస్ట్ విశ్వక్ భయ్య పేరు కూడా వచ్చింది. విశ్వక్ భయ్య అని అడిగితే, బ్రో ఎందుకు బ్రో ఇదంతా మనకు అవసరం మ్యాటర్ ఇదంతా అంటే సరే. ఇంకా తర్వాత మనకి ఆర్ఆర్ఆర్ ఇవన్నీ పాడిన లోకల్ హైదరాబాద్ గర్వం మా రాహుల్ అన్న, thank you, thank you so much. ఈ పాట he's graced this song so beautifully. అసలు మొన్న ప్రివ్యూ వేసినప్పుడు అందరు ఈ సాంగ్ గురించే మాట్లాడినారు ఫస్ట్, ఏమన్నా వచ్చింది ఆ సాంగ్ అని. So thank you, thank you so much. Thank you Vishwak for coming, gracing this event. And మా ప్రొడ్యూసర్ గారికి అందరికీ thank you, thank you so much.
అందరికీ నమస్కారం. Thanks Vishwak భాయ్. మిమ్మల్ని చూసినప్పుడు ప్రతిసారి ఒకటే డైలాగ్ వస్తుంది నాకు, ఇంతే షేప్ అవుట్ అవుతావు అంటే బీప్ వేసుకున్నాము కొంచెం అది. Thanks very much. And Galeez song పాడినందుకు రాహుల్ భయ్య thank you very much. Oscar దాకా పోయి మాకు ఇంత మంచి సాంగ్ ఇచ్చారు భయ్య, thank you very very much. And ప్రివ్యూలో కూడా అందరు చెప్పినట్టు ఇది ఈ సాంగ్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఫైనల్లీ విశ్వక్ భయ్యే ఇది రిలీజ్ చేస్తున్నందుకు వెరీ హ్యాపీ. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
Media వాళ్ళందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. మా సాంగ్ లాంచ్ చేసిన విశ్వక్సేన్ గారికి, రాహుల్ సిప్లిగంజ్ గారికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్. విశ్వకన్న, thank you so much for coming here. మీరు ఎప్పుడూ కొత్త వాళ్ళని, కొత్త మూవీస్ని సపోర్ట్ చేస్తూనే వచ్చారు. సోషల్ మీడియాలో కూడా మనం చాలా సందర్భాల్లో చూస్తాం, కొత్త టాలెంట్ ఉంటే ఆయన పక్కా ఆయన చేయగలిగే చేస్తూ ఉంటారు. సో ఈరోజు ఇలా వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you అన్న. I look up to you in so many ways. Thank you for that. So ఈరోజు మా గలీజ్ సాంగ్ లాంచ్, బ్రేకప్ సాంగ్ ఇది, కానీ చాలా సెటైరికల్గా కొంచెం ఎమోషనల్ టచ్తో ఉంటుంది.
అండ్ ఈ సాంగ్ కంపోజ్ చేసిన హర్షవర్ధన్ రామేశ్వర్ గారికి, పాడిన రాహుల్ సిప్లిగంజ్ గారికి, కొరియోగ్రాఫ్ చేసిన మా జేడీ మాస్టర్కి, లిరిక్స్ రాసిన కృష్ణకాంత్ గారికి అందరికీ thank you. JD master నేను కలిసి అప్పుడే 2 సినిమాలు కలిసి చేసాం. మాస్టర్ మనం ఫ్యూచర్లో కూడా ఇంకా చేయాలి, చేస్తాం కూడా. సో ఆగస్ట్ 2nd వస్తున్నాం. ఈ ఫ్రెండ్షిప్ డేకి ఫ్రెండ్స్తో కలిసి చూసే చాలా మంచి సినిమా అయితే పక్కాగా అవుతుంది, అది చాలా నమ్మకంగా చెప్పగలను. సో మీ అందరు లవ్ అండ్ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. Thank you.
వాళ్ళందరికీ చాలా thank you. Every time మమ్మల్ని వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. At the same time Vishwak bhai, thank you so much. నిజంగా సందీప్ అన్నట్టు మాకు నిజంగా మేము చూస్తున్నప్పుడు కూడా కొత్త వాళ్ళని ఎప్పుడు ఎక్కడ ఛాన్స్ దొరికినా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. So thank you so much. నిజంగా మీరు ఇంకో పాట పాడుంటే మాకు నిజంగా చాలా బాగుండేదేమో, ఇప్పుడు కాకపోయినా. Thank you for launching this song, Galeez song. ఇది ఒక యాక్చువల్లీ ఎమోషనల్ సాంగ్, కాకపోతే విత్ అ ట్విస్ట్ అనమాట. సో ఆ పాట మేము ఫస్ట్ ప్లాన్ చేసినప్పుడు మా విక్రమన్న చెప్పినప్పుడు కూడా మాకు చాలా క్రేజీ థాట్ అనిపించింది. ఎందుకంటే జస్ట్ సాంగ్ సాడ్ పార్ట్ వినకపోతే ఎవరు అది ఒక సాడ్ సాంగ్ అనుకోరు. సో థియేటర్లో డెఫినెట్లీ అందరికీ అదొక కొత్త ఎక్స్పీరియన్స్ అవుతుంది. అండ్ ఆ సాంగ్ని అద్భుతంగా మాకు కంపోజ్ చేసి ఇచ్చిన హర్షవర్ధన్ రామేశ్వర్ గారికి చాలా thanks. And ఆ సాంగ్ని మా Oscar winning song singer Rahul Bhai పాడడం మాకు చాలా చాలా it's a grateful moment. And నేను ఆస్కర్ విన్ అయిన దాని రిలేటెడ్ పర్సన్ని ఫస్ట్ టైం కలుస్తున్నా. I'm so happy. Thank you bhai, thank you మీరు పాడినందుకు. అండ్ రోహిత్ గారు కూడా సాడ్ పార్ట్ కూడా చాలా బాగా పాడారు. మాకు లిరిక్స్ రాసిన కృష్ణకాంత్ గారు, thank you so much sir, చాలా బాగా మంచి లిరిక్స్ ఇచ్చారు. సో కొత్త వాళ్ళమండి, ఒక ఫ్రెండ్షిప్ సినిమాతో వస్తున్నాం. మీ ఫ్రెండ్స్ని వేసుకొని చూడొచ్చు, మీ ఫ్యామిలీని వేసుకొని చూడొచ్చు. పక్కా మేమైతే మీకు దగ్గర అవుతాం ఈ సినిమాతో. ఎవర్రా మీరంతా అని మీరు అనుకోవద్దు, ఈ సినిమాతో పక్కా మీకు అందరికీ చేరువవుతాం. ఆగస్ట్ 2 రిలీజ్ అవుతుంది మా cinema. Please do watch in theatres. Thank you so much.
First of all thank you అండి ఇంత గలీజ్ పాట పాడిపించినందుకు. అండ్ అంటే మా ఓల్డ్ సిటీలో ఎట్లుంటుందంటే, అరే ఏం గలీజ్ వాడినవరా అంటారు. అంటే గలీజ్ ఇన్ the sense దానికి ఒక పాజిటివ్ మీనింగ్ ఉంటుంది, దట్ ఎంత మస్తు వాడినావు అని. సో అట్లా I want to congratulate using Galeez word. So congratulations to Galeez producer, congratulations to Galeez director, congratulations to these Galeez girls, congratulations to these Galeez boys, and congratulations to our own inspiring Vishwak Sen, who అంటే చాలా మంది యంగ్ యాక్టర్స్ తనని ఇన్స్పైర్ అవుతూ మూవీస్ చేస్తూ ఉంటారు. So congratulations, thank you sir, So thank you so much Galeez Vishwak Sen for coming and launching the song. So thanks to me, myself, the Galeez Rahul. Thank you, thank you and all the best. Thank you.
ముందుగా మీడియా మిత్రులందరికీ thank you so much for supporting cinema always. And నేను బేసికల్లీ మనం చేయగలిగింది ఏమన్నా ఉందంటే ఇట్లా వచ్చి సపోర్ట్ చేయడం అనుకుంటే, రాహుల్ కూడా I know him personally. నేను ఫలక్నామా దాస్ అప్పుడు మేము ఫస్ట్ టైం చిక్కడపల్లిలో కలిసినుండే. రాహుల్ బుల్లెట్ మీద, నేను కైనెటిక్ నోవా మీద వచ్చినుండే. చిక్కడపల్లిలో వివేక్ సాగర్ స్టూడియోలో కూర్చొని పాయ పాయ సాంగ్ డిస్కషన్లో కూర్చొని ఉండే. So since then I know him, and when I saw him international stage మీద చూసినప్పుడు I felt so proud, Rahul, and thank you. నాకు కూడా తెలుసు రాహుల్ చిన్న సినిమా, పెద్ద సినిమా, పెద్ద హీరో, చిన్న హీరో అవి చూడ్డు. ఎస్పెషల్లీ సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చిన వాళ్ళలో ఎస్పెషల్లీ హైదరాబాద్ వాళ్ళు మావాడు అని ఫీల్ అయ్యేది నన్ను రాహుల్ని అనుకుంటా. So good to see you, Rahul. And cinema విషయానికి వస్తే, ఈరోజు ఎందుకు కొంచెం ఎనర్జీ ఎక్కువ ఉంది అంటే, వీళ్ళ నలుగురిని చూస్తుంటే నాకు ఈ నగరానికి ఏమైంది డేస్ అన్ని గుర్తు వస్తూ ఉండే. సో ఎస్పెషల్లీ అక్కడ కూర్చున్నంత సేపు తెలియకుండా ఒక స్మైల్ వస్తుండే ఫేస్ మీద. చాలా బాగున్నారు బాయ్స్ నలుగురు సినిమాలో చూడనీకి. అంటే గర్ల్స్ కూడా బాగానే ఉన్నారు, అట్లా కాదు, కాకపోతే చెప్తున్నా, వెరీ నాస్టాలజిక్. అండ్ మా ప్రొడ్యూసర్ బెక్కం గారి గురించి చెప్పాలంటే, ఆయన ఏదో ట్రై చేస్తాడు, అదే అయితలేదని చెప్పి మళ్ళీ ఒక నలుగురిని పెట్టి ఒక హిట్ కొడతాడు. సో ఇది ప్యాటర్న్ అయినది. సో ప్రేమ ఇష్క్ కాదల్ కావచ్చు, హుషారు కావచ్చు, ఇవన్నీ ప్రాసెస్ చాలా దగ్గరుండి చూశాను నేను. చాలా మంచి టేస్ట్ ఉన్న మనిషి లవ్ స్టోరీల మీద. మరి ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఎడికెళ్ళి వచ్చిందో తెలియదు నాకు, కానీ మనిషికి జడ్జిమెంట్ అయితే చాలా బాగుంటుంది. అది కూడా ఒక్క సినిమాలో మూడు నాలుగు లవ్ స్టోరీలు పెట్టి తీస్తుంటారు. సో బాగా డబ్బులు రావాలి సార్ మీకు. అండ్ విక్రమ్, నేను పాగల్ సినిమా అప్పటి నుండి I been seeing Bekkam గారు అసలు ఊగిపోతుంటారు. Roti kapada romance అనగానే ఊగిపోతుంటాడు ఆయన. సో డెఫినెట్లీ థియేటర్లో కూడా ఊగిపోవాలనుకుంటున్నాం. అండ్ బెక్కం గారు నన్ను నిజంగానే ఫలక్నామా దాస్ డైరెక్షన్ చేయొద్దని చెప్పిర్రు, కానీ ఆ సినిమా తీసిన తర్వాత ఎంత నమ్మిర్రు అంటే, నాకంటే నన్ను ఎక్కువ నమ్మేది మా ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళకంటే నాకంటే ఎక్కువ ఆయన నమ్ముతాడు. ఇప్పుడు ఎంత నమ్ముతాడంటే 2 నెలలు, 2 నెలలు ఫోన్ కాల్. నేను నార్మల్గా ఫోన్ ఎత్తుతా, ఒక 2 నెలలు ఫోన్ ఎత్తలే. నేను నాలో లతా మంగేష్కర్ని చూసిండు ఆయన. ఆయన ఒక పాట పాడమని, సార్ ఏంది సార్ నన్ను ఈవెంట్కి రమ్మంటే వస్తా, ఏమన్నా హెల్ప్ చేయమంటే చేస్తా, ఏదన్నా వేరే చేయమంటే ఆఖరికి సినిమాలో క్యామియో చేయమన్నా చేస్తా, కానీ నేను పాడుడేంది, మా నేను పాడుడు గురించి మీరు నన్ను ఆయన ఎంత నమ్మిన 2 మంత్స్ ఎవ్రీ డే ఒక ఏడెనిమిది మిస్ కాల్. నాకేమో ఎత్తలేక నాకేమో బాగా అనిపిస్తలేదు. మన ఇప్పుడు పాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గొంతు ఉండాలి, అదేదో ఉంటుంది సార్. అన్నీ చేసిన అదొకటి వదిలేస్తా, వదిలేని అండి కొంచెం. సో సినిమాకి బాగా పైసలు రావాలి. All the best to the whole team. Yeah, thank you.